హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడబోతుంది పన్నీర్ పలావ్. దానికి కావలసిన పదార్థాలు: పాన్ పెట్టుకొని 3 స్పూన్ల నూనె తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కప్పు ఉల్లిపాయ ముక్కలు, కప్పు పుదీనా ఆకులు, కప్పు క్యారెట్ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఒక కప్పు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగాక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. వేగేలోపు పలావ్కి కావాల్సిన రైస్ కడిగి పెట్టుకోవాలి. ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో రైస్ మీద కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కల్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. ఒకసారి అంతా పైనుంచి కిందకి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ మనం దీనిలో యాడ్ చేయాలి. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల వాటర్ పోస్తున్నాను. మీరు ఎంత తీసుకుంటే దాని క్వాంటిటీని బట్టి తీసుకోండి వాటర్. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి బాగా. తరువాత పాన్ మూత పెట్టి 3 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరి మొత్తం బయటికి పోయాక పాన్ యొక్క మూత తీసి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి పన్నీర్ పలావ్ రెడీ.